అందరికీ జై శ్రీరామ్. మరి నిన్న మన జమ్మూ అండ్ కాశ్మీర్లో ఏదైతే ఉగ్రదాడి జరిగిందో, పెహల్గాం, జమ్మూ అండ్ కాశ్మీర్ పెహల్గాంలో, మరి అది ప్రపంచ ప్రసిద్ధిగాంచిన టూరిజం ప్లేసు. మరి అక్కడ మన భారతదేశం ఒక ఆర్మీ దుస్తులు వేసుకొని, ఆర్మీ యొక్క దుస్తుల్ని వేసుకొని పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు చొరబడి, మరి మన టూరిస్టులు ఎవరైతే భారతదేశ టూరిస్టులు అక్కడ టూరిజం కోసం వెళ్ళిన వాళ్ళపైన కాల్పులు జరిపారు. మరి అక్కడ ఎలా కాల్పులు జరిపారు? మరి నీ మతము, నువ్వు హిందువా, నువ్వు ముస్లింవా అని కనుక్కొని మరి చంపారు. మరి ఎందరెందరో అమాయకుల్ని పొట్టన పెట్టుకున్నారు అక్కడ. మరి ఈరోజు మన భారతదేశంలో మన భారతీయులకే వాళ్ళ ప్రాణాలకు రక్షణ లేని పరిస్థితి. మరి నేను మోదీ గారిని ఒకటి కోరుకుంటున్నాము, ఎలాగైతే సర్జికల్ స్ట్రైక్ చేసి వాళ్ళ ఇంట్లోకి చొరబడి, మరి ఎలాగైతే మన ఆర్మీని అక్కడ బాంబులతో లేపేసినప్పుడు మీరు ఎలాగైతే వెళ్ళి లేపేశారో, ఈరోజు అమాయకులు, ఏం అన్యం పుణ్యం తెలియని అమాయకుల్ని పొట్టన పెట్టుకున్నారు. కావున ఈరోజు కూడా ఆ రోజు ఎలాగైతే దెబ్బ కొట్టారో ఈరోజు కూడా అదే రకంగా దెబ్బ కొట్టాలని నేను మోదీ ఒక ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మరి ప్రతి ఒక్క భారత పౌరుడు దీనిపైన స్పందించాలి. ప్రతి ఒక్కళ్ళు దీనిపైన ఒక వీడియో రూపంలో కానీ, మీరు సోషల్ మీడియా రూపంలో, లెటర్ల రూపంలో మన కేంద్ర ప్రభుత్వానికి విన్నపం ఇవ్వాలి. ఎందుకంటే మనం ఎంత ఎక్కువగా స్పందిస్తే వాళ్ళు అంత, మరి మన భారతీయులు ప్రతి ఒక్కళ్ళు మనం మోదీ గవర్నమెంట్ని ఈరోజు మొత్తం భారతదేశాన్ని కాపాడుతుందని మనం మోదీ గవర్నమెంట్ని తెచ్చుకున్నాం. ఈరోజు మోదీ గవర్నమెంట్ వచ్చి కూడా అవే చావులు, అవే ప్రతి ఒక్క అమాయకుడిని కాల్చి కాల్చి చంపే పరిస్థితిలో ఉన్నాం మనం ఈరోజు. ఇప్పుడు పశ్చిమ బెంగాల్ చూసుకున్నాం. పశ్చిమ బెంగాల్లో అయితే ఊరు ఊరే ఖాళీ, హిందువుల ఊరు ఊరే ఖాళీ చేసి పారిపోయే పరిస్థితి. అది మన కళ్ళ ముందరనే మొన్న అది జరిగిందంటే, ఇంకా అది అయిన నుంచి మళ్ళా ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎంతోమంది అమాయకుల ప్రాణాల్ని బలి తీసుకున్నారు. మన ఒక మిలిటరీ, మన మిలిటరీ భద్రత కల్పించే ఆ దుస్తుల్లో వచ్చేసి, అంటే ఇక్కడ మన భారతదేశంలో మన మిలిటరీకి కూడా ఒక చెడ్డ పేరు తీసుకొచ్చారు. మరి నేను మిలిటరీ సోదరులను కూడా కోరుకుంటున్నాను, ఎలాగైతే మన అమ్మల్ని అక్కల్ని అక్కడ పొట్టన పెట్టుకున్నారో, మీరు కూడా వాళ్ళపైన సర్జికల్ స్ట్రైక్ లాంటిది ఒకటి ఉపయోగించి మీరు వాళ్ళ ఇంట్లోకి వచ్చి మరి వీళ్ళ ప్రాణానికి బదులుగా ప్రాణం తీసుకొని వాళ్ళ ఆత్మలకు శాంతి చేకూర్చే విధంగా మీరు ఆ అడుగులు వేస్తారని కోరుకుంటున్నాం. అలాగే అక్కడ ఎంతమంది చనిపోయారో అంతమందికి మరి మోదీ యొక్క ప్రభుత్వం నుంచి భరోసా కల్పించాలి. మరి ఇలాంటి అల్లర్లు చెలరేగకుండా మళ్ళీ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం కానీ, అక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్న ప్రభుత్వం కానీ ముందు తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ ఒక సగటు భారతీయుడిగా నేను విన్నపం చేసుకుంటున్నాను. ప్రతి ఒక్క భారతీయుడు దీనిపైన స్పందించాలి. ఈరోజు తెలంగాణకు రాలేదు, మహారాష్ట్రకు రాలేదు, మన వరకు రాలేదు అని మనం ఊరుకుంటున్నాం. రేపు మన తెలంగాణలో కూడా వచ్చి ఉగ్రవాదులు మనల్ని చంపేంత వరకు మనం చూస్తామా మరి చెప్పండి. ఇది చాలా బాధాకరమైన విషయం. మనం ప్రతి ఒక్కరు స్పందించాలి దీనిపైన అని కోరుకుంటున్నా. జై హింద్.